ఆరాధన.
Praise the Lord.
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 ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆగమన కాలం రెండవ ఆదివారానికి మీ అందరికీ ప్రభు అయిన యేసునామమున ఆహ్వానం పలుకుతున్నాం. ఆగమన కాలం రెండవ ఆదివారం రోజున బప్తిస్మ యోహాను గారు పలుకుతున్న మాటలు. లూకా శుభవార్త మూడవ అధ్యాయము
అది తిబెరియ.
మూడవ వచనము నుండి.
అతడు యొర్దాను నది పరిసర ప్రాంతం
అతడు ఇక్కడ అతడు అనగా బాప్తిస్మమిస్తున్న యోహాను యొర్దాను నది పరిసర ప్రదేశములందంతటా సంచరించుచు
పాప క్షమాపణకై
పాప క్షమాపణ పొందుటకై హృదయ పరివర్తనము చెంది
పరివర్తనము చెంది బాప్తిస్మము పొందవలెనని ప్రకటించుచుండెను.
ఆ, ఇది బప్తిస్మ యోహాను గారు పలుకుతున్న మాట. యేసు ప్రభు రాకడ కంటే ముందు పాప క్షమాపణ కోసమై బాప్తిస్మము పొందండి, హృదయ పరివర్తన చెందండి అని పలుకుతున్నారు. అయితే హృదయ పరివర్తన ఎలా చెందాలి? హృదయ పరివర్తన ఏ విషయంలో చెందాలి? హృదయ పరివర్తన చెందితే ఏం జరుగుతుంది? నేను మరలా చెబుతున్నా, హృదయ పరివర్తన ఎలా చెందాలి? హృదయ పరివర్తన ఏ విషయంలో చెందాలి? హృదయ పరివర్తన చెందితే దేవుడు ఏమిస్తాడు? ఈ మూడు కూడా మనం ధ్యానం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు హృదయ పరివర్తన చెందండి అని పలికిన బప్తిస్మ యోహాను గారు యెషయా ప్రవక్త ఏ విధంగా అయితే పలికాడో ఆ మాటలు చెబుతున్నాడు. చదవమ్మా.
ప్రభు మార్గమును సిద్ధమొనర్పుడు,
ప్రభు మార్గమును సిద్ధం చేయండి,
ఆయన త్రోవను తీర్చిదిద్దుడు.
ఆ హృదయ పరివర్తన చెందటం అంటే ప్రభు మార్గాన్ని తీర్చిదిద్దండి, ఆయన త్రోవని సరిచేయండి. అంటే ప్రభు మీకు ఇచ్చిన బ్రతుకును తీర్చిదిద్దండి, ప్రభు మీకు ఇచ్చిన హృదయాన్ని సరిచేయండి, ప్రభు మీకు ఇచ్చిన కుటుంబాన్ని తీర్చిదిద్దండి, ప్రభు మీకు ఇచ్చిన కుటుంబాన్ని సరిచేయండి, ప్రభు మీకు ఇచ్చిన సంఘాన్ని సరిదిద్దండి. ఇది దాని అర్థం. హృదయ పరివర్తన చెందటం అంటే మనస్సు మార్చుకోవటం, పద్ధతి మార్చుకోవటం, అలవాటు మార్చుకోవటం, మనస్సు మార్చుకోవటం, నడక మార్చుకోవటం, మన క్రియలు మార్చుకోవటం. అయితే ఏ ఏ విషయాలు ఎలా మార్చుకోవాలి? నాలుగు విషయాలు చదవమ్మా.
అని ఎడారిలో ఒక వ్యక్తి కేకలిడెను. ప్రతి లోయ పూడ్చబడును, పర్వతములు కొండలు సమము చేయబడును, వంకర మార్గము సక్రము చేయబడును, కరుకు మార్గము నునుపు చేయబడును.
ఒకటి, రెండు, మూడు, నాలుగు. హృదయ పరివర్తన చెందేవారు ఈ నాలుగు విషయాలలో మారు మనసు రావాల. ఎన్ని విషయాలు? నాలుగు. మొదటిది లోయలు పూడ్చబడాలి. రెండవది కొండలు సమతలము చేయబడాలి. మూడవది వక్ర మార్గం, వంకర మార్గాన్ని సరిచేయాలి. నాలుగవది గరుకుగా ఉన్నదానిని నునుపుగా చేయాలి. ఈ నాలుగు విషయాలలో నువ్వు మారితే నువ్వు హృదయ పరివర్తన చెందినట్లే. ఈ నాలుగు విషయాలలో నువ్వు మారకపోతే నువ్వు హృదయ పరివర్తన చెందనట్లు. సో మొదటిది మొదటిది లోయలు పూడ్చబడాలి. ఇక్కడ లోయ అనగా ఏంటి? లోయ అనగా మృత లోయ, లోయ అనగా పాపపు లోయ, లోయ అనగా పాపపు ఊబి. ఉదాహరణకి యెహెజ్కేలు గ్రంథంలో ముప్పై ఏడవ అధ్యాయంలో ఒకటవ వచనాన్ని చదువుదాం.
సాన్నిధ్యము
ప్రభు సాన్నిధ్యము నన్ను ఆవరించెను, ఆయన ఆత్మ నన్ను కొనిపోయి ఎముకలతో నిండిన
నన్ను ఆవేశించెను, ఆయన ఆత్మ నన్ను కొనిపోయి ఎముకలతో నిండిన ఒక లోయ నడుమ దింపెను.
ఆ ఒక లోయ నడుములో దింపెను. చూడండి, యెహెజ్కేలును దేవుని ఆత్మ ఆవరించింది. ఆవరించిన దేవుని ఆత్మ యెహెజ్కేలు ప్రవక్తని ఒక లోయ దగ్గరికి తీసుకువెళ్ళింది. ఆ లోయలో బ్రతికి ఉన్న ఎముకలు కాదు, ఎండిపోయిన ఎముకలు, అనగా పాపము చేసి నశించిన ఆత్మలు ఆ లోయలో ఉన్నాయి. అందుకే దానిని మృత లోయ లేదా పాపపు లోయ. ఇంకా మీకు అర్థం కావాలంటే యేసు ప్రభు వారు ధర్మశాస్త్ర బోధకులతో ఏమంటారు? మీరు సున్నము కొట్టిన సమాధుల వలె ఉన్నారు. అంటే బయటికి అందంగా ఉన్నారు, లోపల కుళ్ళిపోయి ఎండిపోయి నాశనమై కంపు కొడుతూ ఉన్నారు. ఇలా కుళ్ళిపోయి ఎండిపోయి నాశనం కొడుతూ ఉన్న వారందరూ ఆ మృత లోయతో సమానం. అర్థమైందా లోయ అంటే? అయితే మరి లోయలో ఉన్నట్లు మనం గుర్తించామా? ఆలోచన చేయండి. యెషయా ప్రవక్త నేను మృతలోయలో ఉన్నాను అని గుర్తించాడు. యెషయా గ్రంథము ఆరో అధ్యాయము ఆరో వచనాన్ని చదువుదామా? యెషయా గ్రంథం ఆరో అధ్యాయము ఆరో వచనం.
అప్పుడొక దేవదూత నా చెంతకు ఎగిరి వచ్చెను.
అప్పుడు ఒక దేవదూత నా చెంతకు ఎగిరి వచ్చి అతడు మండుచున్న నిప్పు కణికను ఆ
అతడు మండుచున్న నిప్పు కరుణను పీఠము మీద నుండి పుట పుటకరుణతో తీసి చేత పట్టుకొని వచ్చెను.
ఆ తీసి చేత పట్టుకొని వచ్చెను. చదువు.
ఆ ఆ కణికను నా నోటి ఇది నా పెద
ఆ కణికను నా నోటికి అంటించెను. ఇది నీ పె ఇది నీ పెదవులకు సోకినది కనుక నీ పాపము.
కనుక మీ పాప తొలగిపోయినది.
సరే, మీకు అర్థం కావటం కోసం చెప్తా. దేవుని స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord, praise the Lord.
యెషయా గ్రంథం ఆరో అధ్యాయం ఒకటో వచనం మనం చూసినట్లయితే, యెష ఉజ్జియా రాజు పరిపాలన చేస్తున్న రోజులలో, వినండి జాగ్రత్తగా, యెషయా ప్రవక్తకి ఒక దర్శనం. ఆ దర్శనములో దేవుడు ఉన్నాడు. ఆ దర్శనములో దేవదూతలు ఏం చేస్తున్నాయి? రెండు రెక్కలతో మొహాన్ని కప్పుకొని, రెండు రెక్కలతో కాళ్ళను కప్పుకొని, రెండు రెక్కలతో ఎగురుతూ దళాధిపతి అయిన సర్వేశ్వరుడు పవిత్రుడు పవిత్రుడు పవిత్రుడు, ఆయన మహిమ లోకమంతటా వ్యాపించిందని దేవుని మహిమను, దేవుని పవిత్రతను, దేవుని గొప్పతనాన్ని, దేవుని ఉన్నతమైన శక్తిని ప్రకటిస్తున్నారు. ఈ మహిమను, ఈ ప్రకటించటాన్ని కళ్ళతో చూశాడు, మనసుతో అర్థం చేసుకున్నాడు యెషయా ప్రవక్త. మనసుతో అర్థం చేసుకున్న యెషయా ప్రవక్త అంటాడు, హా చెడితిని కదా, నా నోటి నుండి వెలువడినవన్నీ పాపపు మాటలే. దేవుని మహిమను చూసిన తరువాత, దేవుని గొప్పతనాన్ని అనుభవించిన తరువాత, దేవుని పవిత్రతను అనుభవించిన తరువాత తనలో ఉన్నటువంటి పాపము గుర్తుకు తెచ్చుకొని నేను చెడిపోయాను, పాపపు మాటలు మాట్లాడి అన్నాడు. అంటే తను అనుకున్నాడు, నేను పాపపు మాటలు అనే లోయలో నేను ఉన్నాను, మునిగిపోయాను, పాపం అనే ఊబిలో మునిగిపోయాను అని దేవుణ్ణి క్షమించమని అడిగితే దేవుడు తన దేవదూతను పంపించాడు. ఆ దేవదూత ఒక నిప్పు కణికను తీసుకుని వచ్చి యెషయా పెదవులు కంటించి నీ పాపము తొలగి పోయింది. ఇక్కడ యెషయా ప్రవక్త అబద్ధం అనేటటువంటి లోయలో ఉన్నాడు. దేవునికి ప్రార్థన చేశాడు, దేవుడు దేవదూతను పంపించాడు, పరిశుద్ధాత్మతో శుద్ధి చేశాడు, సమతలం అనే నేల మీద నిలబెట్టాడు. అందుకే లోయలు సమతలము చేయబడాలి. ఇంకొకటి చెప్తే సమూయేలు రెండవ గ్రంథములో పన్నెండవ అధ్యాయంలో పదమూడవ వచనాన్ని మనం చదివితే అక్కడ ఈ విధంగా ఉంటుంది. ఎవరు? కుమారి.
సమూయేలు రెండవ గ్రంథము పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చదివినట్లయితే ఆ విధంగా దావీదు నాతానుతో ఈ విధంగా అంటున్నాడు, నేను యావేకు ద్రోహముగా పాపము చేసి తిని అని అన్నాడు. ఇక్కడ దావీదు చేసిన పాపం ఏంటి? దావీదు చేసిన పాపం ఏంటి? వినండి జాగ్రత్తగా. రాజు అయిన తరువాత మరి ఉరియా భార్యను ఇంటికి పిలిపించుకొని తప్పు చేయటం మనందరికీ తెలిసిందే. ఆ తప్పు బయటికి పొక్కిన తరువాత ఆ తప్పు కనబడకుండా భర్తను కూడా చంపిన సంగతి మనకి రెండు. ఒకటి వ్యభిచారం, రెండవది నరహత్య. ఈ రెండు పాపాలు చేశాడు. రాజుగా ఉన్నాడు కదా, నేను చేసిన తప్పు ఎవరికి తెలియదులే అనుకున్నాడు. లేదా నేను రాజుని కాబట్టి నేను ఏ తప్పు చేసినా చెల్లుద్దులే అని అనుకున్నాడు. మరి ఉరియా చనిపోయాడు. దావీదుకి బెత్షెబాకు ఒక కొడుకు పుట్టాడు. వాడు పెరిగి పెద్దవయ్యాడు. ఇప్పుడు జబ్బు పడ్డాడు. ఎవరు జబ్బు పడది? దావీదుకి బెత్షెబాకు పుట్టిన కొడుకు జబ్బు పడ్డాడు. ఇప్పుడు నాతాను ప్రవక్త వస్తున్నాడు. దావీదు, నీవు దేవునికి వ్యతిరేకంగా పాపం చేశావయ్యా అని హెచ్చరించాడు, మందలించాడు. ఇక్కడ రెండు విషయాలు మనం గమనించాలి. మొదటిది, దావీదు అనుకుంటాడు నన్ను ఎవడు ఏమి, దావీదు అనుకొని ఉంటాడు నేను చేసింది ఎవరు, లేదా దావీదు అనుకుంటాడు ఇంతటితోనే ఆ పాపం పోయింది, ఇక నుంచి మంచి జీవితం జీవించాలనుకున్నాడు. కానీ దావీదు మర్చిపోయాడు, జనం మర్చిపోయాడు, దేవుడు మాత్రం మర్చిపోలే. ఎవరు చేసిన తప్పు? దావీదు చేసిన తప్పు. వచ్చాడు, ఏం దావీదు ఏం ప్రార్థన చేస్తున్నావు? నా కొడుకు జబ్బుపడి ఉన్నాడు, గుర్తు చేస్తున్నాడు. ఆనాడు ఉరియాను చంపినందుకు నీకు శిక్ష, ఆనాడు పరాయి పురుషుడు భార్యను నీ ఇంటికి తెచ్చుకున్నందుకు నీకు శిక్ష. దేవుడు గుర్తు చేస్తాడు. నీ జీవితంలో శాపం వచ్చినప్పుడు, నీ జీవితంలో కష్టం వచ్చినప్పుడు, నీ జీవితంలో బాధ వచ్చినప్పుడు, నీ జీవితంలో ఇబ్బంది వచ్చినప్పుడు చేసిన తప్పులన్నీ దేవుడు ఏం చేస్తాడు? మనం మర్చిపోయిన దేవుడు మర్చిపోడుగా. గుర్తుపెట్టుకోండి. చాలామంది అనుకుంటాము, సో యవనస్తులం కదా, ఎవరేం చేయలేదు, నేను చేసిన తప్పు ఎవరికి తెలియదు, ఎవరు నన్ను ఏం చేయలేకపోయారు, నన్ను పట్టుకోలేకపోయారు, ఆ తప్పు వల్ల నాకేమీ జరగలేదులే అని అనుకుంటారు. గుర్తుపెట్టుకోండి, పాపము పాపము పండే రోజు. దావీదు చేసిన పాపం పండింది, కుమారుడు రాలిపోయాడు. చెట్టుకు పుట్టినటువంటి పండు ఎప్పుడు రాలుతుంది? బాగా పండిన తర్వాత.
అదేవిధంగా దేవుని బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, దావీదు గారు వ్యభిచారం అనే మృతలోయలో ఉన్నాడు. దావీదు గారు ఆ నరహత్య అనే మృతలోయలో ఉన్నాడు. ఈ మృతలోయలో ఉన్నటువంటి దావీదుని దేవుడు హెచ్చరించాడు. హెచ్చరించిన తరువాత దేవా నేను తప్పు చేశాను, నన్ను క్షమించన్నాడు. అప్పుడు నాతాను ఏమన్నాడు తెలుసా? పదమూడు వచనం చదువమ్మ కుమారి. మూసేసావు బైబిలు? చదువు తల్లి. దావీదు నాతానుతో, నేను యావేకు ద్రోహంగా పాపము చేసితనని చేసిన తప్పుని ఒప్పుకున్నాడు ఇక్కడ. అప్పుడు నాతాను ఏమన్నాడు? నాతాను, ప్రభు ప్రభువు నీ పాపములను క్షమించెను, నీవు చావు తప్పి బ్రతికెదవు. నీవు చేసిన కానీ నీవు ఈ దుష్కార్యము చేసి యావేని తిరస్కరించదువు కనుక నీకు పుట్టిన బిడ్డ తప్పక. ఎవరికి వచ్చింది ఆ శాపం? తల్లిదండ్రులు చేసిన పాపాలు ఎవరికి వచ్చాయి? బిడ్డలకు వచ్చాయి. కనుక దేవుని బిడ్డలారా, ఈ రోజున నీవు వ్యభిచారం అనే మృతలోయలో ఉండొచ్చు. ఈ రోజున నీవు నరహత్య అనే మృతలోయలో ఉండొచ్చు. ఈ రోజున నీవు అబద్ధం అనే మృతలోయలో ఉండొచ్చు. ఆ మృతలోయలో ఉన్న నీవు సమతలమైన నేల మీద నిలబడాలంటే, ఓ దేవా నేను చేసిన తప్పులన్నీ, అందుకే లోయలల్లా పూడ్చబడాలి. మనం అడగాలి బిడ్డలారా. అందుకే దావీదుకి గుర్తు చేశాడు దేవుడు, మనకు కూడా గుర్తు చేస్తాడు. ఇప్పుడు మనకు అర్థం కాదు, ఎందుకని? బ్లడ్లో పవర్ ఉంది, ఎముకలో బలం ఉంది. ఇప్పుడు మనకు అర్థం కాదు. బ్లడ్లో పవరు, ఎముకలో శక్తి క్షీణించిన తర్వాత ఒక పండు తర్వాత ఇంకొక పండు రాలిపోతుంటే అప్పుడు గుర్తొస్తాయి మనం చేసిన పాపాలన్నీ. అప్పటి వరకు గుర్తుకు రావు. గొంతులో స్వరం ఉంది, ఒంటిలో బలం ఉంది, రక్తంలో పవర్ ఉంది, ఎవడేమి చేయలేడు అని రొమ్మిరుచుకొని బజారులో తిరగొచ్చు. గుర్తుపెట్టుకో, ఏం పండిద్ది? కాయ పండిద్ది. కాయ పండినాకేమైద్దో తెలుసా? రాలి కింద పడ్డాకేమైద్దో తెలుసా? పురుగులు పట్టిద్ది. అపోస్తల కార్యములో పన్నెండవ అధ్యాయములో ముప్పై ఐదవ వచనములో, అపోస్తల కార్యాలు పన్నెండవ అధ్యాయము ముప్పై ఐదో వచనం, పన్నె ఇరవై ఐదు చదువు. నువ్వు కాదుగా లైను. నిఖిత
బర్దమా బర్దమ్నా
అర్థం నాకు వినపట్లేదు, గట్టి చదువమ్మా.
బరబ్బా
ఏం బరబ్బానో, ఏ దొంగతనం చేస్తున్నావు నువ్వు? సరే, నెక్స్ట్ ఎవరు సార్ మీరు చదవండి. అపోస్తుల కార్యాలు పన్నెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. అపోస్తుల కార్యాలు పన్నెండు ఇరవై మూడు. హేరోదు దేవుణ్ణి మహిమ పరపనందున, బైబుల్ ఉంటే పెన్నుంటే అండర్లైన్ చేసుకోండి.
దేవుని మహిమపరచుచున్నందున ప్రభువు దూత
హేరోదు మహారాజు దేవుణ్ణి మహిమ పరపలేదు, పాపములోనే ఉన్నాడు. దేవుణ్ణి మహిమ పరపనందున
ప్రభువు దూత వెంటనే అతనిని కొట్టెను.
ప్రభు దూత వెంటనే అతనిని కొట్టెను.
అందువలన అతడు పురుగులు పడి చనిపోయెను.
అందువలన అతడు ఏం పడట?
పురుగులు పడి చనిపోయెను.
పురుగులు పడి చనిపోయాడట. హృదయ పరివర్తన చెందిన దావీదుకు పురుగులు పడల, హృదయ పరివర్తన చెందిన యెషయాకు పురుగులు పడల, హృదయ పరివర్తన చెందినటువంటి సంసోనుకు పురుగులు పడల. హృదయ పరివర్తన చెందని హేరోదు రాజుకి ఏం పడ్డాయట? పురుగులు పడి చచ్చిపోయాడట. వినండి జాగ్రత్తగా. అలా పురుగులు పడి చనిపోకుండా ఉండాలంటే లోయ పూడ్చబడాల. లోయ పూడ్చబడాలంటే చేసిన తప్పును ఒప్పుకొని పాప క్షమాపణ పొంది వాక్యమును విని విశ్వసించి ప్రభు దగ్గరికి రావాలి. అందుకే ప్రతి లోయ, ప్రతి పాపము, నేనేమంటానంటే ఎవరిలో అయితే పాపం ఉంటుందో వాళ్ళ బ్రతుకు ఒక మృతలోయ. ఎవరి ఇంటిలో అయితే పాపం ఉంటుందో వాళ్ళ ఇల్లు ఒక మృతలోయ. ఏ సంఘములో అయితే పాపం ఉంటుందో ఆ ఊరు ఒక మృతలోయ. ఈ మృతలోయ సమతలము చేయబడాలంటే, ఆ కుటుంబం సమతలము చేయబడాలంటే అదుగో ప్రభుని విశ్వసించాలి, వాక్యము వినాలి, హృదయ పరివర్తన చెందాలి, యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందాలి. Praise the Lord, praise the Lord. ఇంకో చోట మత్తయి శుభవార్తలో నాజు చదువమ్మ ఇరవై ఆరు డెబ్బై ఐదు. మత్తయి శుభవార్త ఇరవై ఆరు డెబ్బై ఐదు.
కోడి కూయక ముందే
కోడి కూయక ముందే నీవు మూడు సార్లు నన్ను ఎరగను అందువు అని యేసు చెప్పిన మాటలు జ్ఞప్తికి తెచ్చుకొని వెలుపలికి వెళ్ళి వెక్కి వెక్కి.
నీవు మూడు సార్లు నన్ను ఎరగనందువు అని యేసు చెప్పిన మాటను పేతురు జ్ఞప్తికి తెచ్చుకొని వెలుపలకు వెళ్ళి వెక్కి వెక్కి ఏడ్చెను.
ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, దేవుడు ఆయనను గద్దించాడు. దేవుడు తాను చేసిన తప్పును గుర్తు తెచ్చాడు. దేవుడు తాను చేసిన పాపాలను గుర్తు తెచ్చాడు. ఇక్కడ గుర్తుకొచ్చిన తరువాత పేతురు వెక్కి వెక్కి, ఈ రోజున నేను పాపము చేశాను, ఇది దేవునికి వ్యతిరేకం అని నీకు తెలిస్తే వెక్కి వెక్కి ఏడుస్తున్నావా? ఆ తప్పును కప్పి పెడుతున్నావా? ఆలోచన చేయండి.
నీలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే నువ్వు తప్పు చేస్తే ఆత్మ నిన్నెప్పుడు గద్దిస్తుంది. నీలో పరిశుద్ధాత్మ దేవుడు లేక లేదనుకో, అదిగో హేరోదు రాజులాగా పోతూ ఉంటావు, పురుగులు పడి చనిపోతావు. గద్దించాలా? అయితే పేతురు గారు పరిశుద్ధాత్మ దేవుని గద్దింపుకు లోబడ్డాడు. పేతురు గారు దేవుని వాక్యానికి లోబడ్డాడు. అందుకే వెక్కి వెక్కి ఏడ్చాడు. అనగా అబద్ధమనే మృతలోయ నుండి, నాకు తెలియదు అనే మాట మృతలోయ నుండి ఏడ్చి సమతలమనే నేల మీద నిలబడ్డాడు. ప్రభు తనని స్త్రీ సభకు నాయకుడిగా చేశాడు. Praise the Lord, praise the Lord, praise the Lord. లోయలు పూడ్చబడటం అంటే దేవుని బిడ్డలారా వినండి జాగ్రత్తగా, పాపమును ఒప్పుకొని దేవుని పాప క్షమాపణ పొందుకొని దేవునికి పవిత్రమైన బిడ్డలుగా జీవించినప్పుడు దేవుడు మనల్ని సమతలమైన నేల మీద చేస్తాడు. నేను మీ అందరికి ఒక మాట చెప్తా వినండి. పాపము ఎలాంటిదంటే ఊబిలాంటిది, పొయ్యే కొంది పోతా ఉంటాం. పాపం కూడా చేసే కొంది చేయాలనిపిస్తుంది. ఒక పాపం తర్వాత ఇంకొక పాపం, ఇంకో పాపం తర్వాత ఇక నువ్వు బయటికి రాలేవు. నువ్వు బయటికి రావాలంటే నీకు పునాది దేవుని వాక్యమై ఉండాలి. ఏమై ఉండాలి? మరెవరు బయటికి నిన్ను తీసుకురాలేదు, మందు తీసుకురాలేదు, సినిమా తీసుకురాలేదు, షికారు తీసుకురాలేదు, లేకపోతే ముచ్చట్లు తీసుకురావు, ఏది నిన్ను బయటికి తీసుకురాదు. నీవు పాపం అనే ఊపి నుండి, పాపం అనే లోయ నుండి, పాపం అనే మృత లోయ నుండి నువ్వు బయట పడాలి అంటే బాగా గుర్తుపెట్టుకో దేవుని బిడ్డలారా, వాక్యమే నీ బ్రతుకుకి పునాది అవ్వాలి. ఉదాహరణకి యెషయా యెహెజ్కేలు ప్రవక్త ఆత్మదేవుడు మృతలోయ దగ్గరికి తీసుకెళ్ళాడు. వెళ్ళాడా? మృతలోయలో ఏం కనపడ్డాయి? ఎముకలు. వినండి జాగ్రత్తగా, దేవుడు యెహెజ్కేలు ద్వారా మాట్లాడుతున్నారు. ఎముకలు ఒకదానిని ఒకటి అతుక్కొనుగాక అతుక్కున్నాయి. ఎముకలకి నరాలు వచ్చునుగాక వచ్చాయి. ఎముకలకి కండరాలు వచ్చునుగాక వచ్చాయి. ఎముకలకి శరీరం వచ్చునుగాక వచ్చింది. ఎముకలు ప్రాణం పోసుకొనుగాక పోసుకున్నాయి. మృతలోయ ఎప్పుడు జీవం కలిగిన లోయ అయ్యింది? దేవుని మాట వెళ్ళి ఆ ఎముకలకి తాకినప్పుడు. ఈ రోజున మన కుటుంబం ఒక మృతలోయలాగా ఉండి ఉండొచ్చు, మన జీవితం ఒక మృతలోయలాగా ఉండి ఉండవచ్చు. దైవ భయం లేకుండా, విశ్వాసం లేకుండా, ప్రార్థన లేకుండా, భక్తి లేకుండా, వాక్యము లేకుండా, దేవుడు లేకుండా, ఆత్మ లేకుండా, జీవము లేకుండా మృతులలాగా మనం బ్రతుకుతూనే ఉండొచ్చు. అందుకే దర్శన గ్రంథములు ఏమంటారు? మీరు జీవిస్తూ ఉన్నారనే పేరే కానీ ఏమై ఉన్నారు? మృతులై ఉన్నారు. మరి ఈ రోజున నీ కుటుంబం మృతలోయలో ఉందేమో.
మృతలోయలో ఉన్నటువంటి దావీదు కుటుంబంలో దావీదు కుమారుడు చనిపోయాడు. మృతలోయలో ఉన్నటువంటి హేరోదు రాజు పురుగులు పడి చనిపోయాడు. మృతలోయలో ఉన్నటువంటి యూదా ఇస్కారియోతు ఉరేసుకొని చనిపోయాడు. నీవు మృతలోయలో ఉంటే మరణము తప్పదు. నీవు మృతలోయలో ఉంటే పురుగులు పడి చావక తప్పదు. నీవు మృతలోయలో ఉంటే నీవు చేసిన పాపము నీ పిల్లలకి తప్పదు, శాపము నీ పిల్లలకి తప్పదు. అందుకే దేవుడు అన్నాడు, ఏమన్నారు? మృతలోయని మీరు సమతలము, ఈ లోయను దేంతో నింపాలా? వాక్యముతో నింపాలి. అందుకే దావీదు గారు ఏమంటారు? ఓ దేవా, నూట పంతొమ్మిదో కీర్తన పదకొండో వచనంలో ఈ విధంగా ఉంటుంది. నూట పంతొమ్మిది పదకొండు,
నేను నీకు ద్రోహముగా
నేను నీకు ద్రోహముగా పాపము చేయకుండా ఉండుటకు నీ వాక్యమును ఎక్కడ నింపుకోవాలా?
పాపము చేయకుండుటకు నీ వాక్యమును నా హృదయమున నిలుపుకొంటిని.
నీ హృదయము మృతలోయ అయినప్పుడు ఆ మృతలోయ నుండి నువ్వు బయటపడాలంటే నీ హృదయాన్ని దేవుని వాక్యముతో నింపుకోవాలి. మరీ తల్లి ఏమంటారు తెలుసా? అంతయు మనసున పదిలపరుచుకొని మననము, మనసులో దేవుని మాటలు పదిలపరుచుకోవాలి. అలా మనసును దే నీ మనసున దేవుని మాటలు పదిలపరుచుకున్నప్పుడు మృతలోయ లాంటి నీ హృదయం, మృతలోయ లాంటి నీ ఇల్లు, మృతలోయ లాంటి నీ కుటుంబం, మృతలోయ లాంటి నీ సంఘాన్ని దేవుడు సమతలమైన నేల మీద, అనగా దేవుని వాక్యం అనే పునాది మీద నిలుపుతాడు. అందుకే బా బప్తిస్మ యోహాను గారు అంటారు, లోయలు ఏమవ్వాలి? పూడ్చబడాలి. అంతేనా మేరమ్మా? Praise the lord. నువ్వు నవ్వట్లేదు, కనపట్లేదు. ఇది రెండోది, కొండలు సదులు, కొండలు పర్వతాలు, కొండలు పర్వతాలు సదును చేయబడును అంటే అర్థం తెలుసా? గర్వము కిందకి దిగి రావాల. కొండ మీద కూర్చోవటం అంటే గర్వం మీద కూర్చోవటం, కొండ మీద కూర్చోవడం అంటే డబ్బు మీద కూర్చోవటం, కొండ మీద కూర్చోవటం అంటే లోకం మీద కూర్చోవటం. ఉదాహరణకి వినండి జాగ్రత్తగా, వినండి జాగ్రత్తగా. జకరియకి దేవుణ్ణి చూడాలన్న ఆశ. జకరియా యేసయ్య చెట్టు దగ్గరికి వచ్చేసరికి జకరియా ఎక్కడ కూర్చున్నాడు? నేనేమంటానంటే జకరియా కూర్చుంది చెట్టు మీదే, కానీ దేవుడిచ్చిన ప్రేరేపణ బట్టి ఆయన సంపాదించుకున్న డబ్బు మీద కూర్చున్నాడు. ఏడ కూర్చున్నాడు? డబ్బు మీద కూర్చున్నాడు. జకరియా, నీ ఇంటికి రక్షణ రావాలంటే నువ్వు దిగి కిందకి రావాలి, సమతలమైన నేల మీదకి నువ్వు రావాలి. ఈ రోజున మనలో చాలామంది గర్వం, నాకంటే గొప్పోడెవడు, నాకంటే మంచోడెవడు, నాకంటే బుద్ధిమంతుడెవడు, నాకంటే ప్రార్థనాపరుడెవరు, నాకంటే బాగా వాక్యం చెప్పేవాడెవడు లేడు అని అనుకున్నావా? గర్వమే.
గర్వమే. అయితే మరీ తల్లి ఒక మాట అంటారు. ఏమంటారంటే లూకా శుభవార్త యా ఒకటవ అధ్యాయము యాభై ఒకటి యాభై రెండు. నాగజ్యోతి, సలోమి, ఎక్కడా మీరు? ఒకటి యాభై ఒకటి.
ఆయన తన బాహుబలమును చూపి
ఆయన తన ఆయన అనగా దేవుడు తన బాహుబలమును చూపి అహంకారుల దురాలోచనలను అధిపతులను ఆసనముల నుండి పడద్రోస్తాడు.
అహంకారుల దురాలోచనలను అధిపతులను ఆసనముల నుండి పడత్రోసి.
చాలండి, అహంకారులను పడద్రోస్తాడు, అధిపతులను నాశనం చేస్తాడు. నీ జీవితంలో గర్వం ఉందా? నీకు నాశనం తప్పదు. అందుకే ప్రభు అంటున్నాడు, ఆ గర్వం అనే పర్వతం మీద కూర్చున్న నీవు దిగి కిందకి రా. అందుకే జకరియా నువ్వు దిగి కిందకి సుంకపు మెట్టి మీద కూర్చున్నాడు. లేవి, సుంకం అంటే తెలుసుగా, డబ్బులు వసూలు చేసి మెట్టి మీద కూర్చున్న ఆయన అంటాడు, ఇదిగో దానిని దిగి నన్ను అనుసరించు. ఈ రోజున మనిషి గర్వానికి వెడుతున్నాడు దేవుని బిడ్డలారా. అయితే ఇక్కడ నేను మీకు ఒక విషయం చెబుతా వినండి. పునీత అగస్టీన్ గారు ఏమంటారంటే, pride is the mother of all sins. అన్ని పాపాలకి తల్లి ఎవరంటే గర్వమే. ఎవరు? అన్ని పాపాలకి తల్లి పాపం. తల్లి వేరు అన్నట్టుగా తల్లి పాపం. అన్ని పాపాలకి మదర్ ఎవరు అంటే గర్వమే. గర్వము తర్వాత అన్ని పాపాలు ఒకదాని తర్వాత ఒకటి వస్తాయట. తర్వాత ఏమంటారంటే, ఇదిగో గర్వమే అన్ని పాపాలకి తల్లి వేరట, root. Pride is the root of all weaknesses. So ఈ రోజున నీలో గర్వం అనేది లేకపోతే పాపాలు తగ్గుతూ ఉంటాయి. నీలో గర్వం అనేది ఉందనుకో, పాపము వెంట పాపము.